ఏదో ట్రాన్స్లేషన్ బుక్ పట్టుకుంటారు, దానిలో వాడికి తెలిసిన ట్రాన్స్లేషన్ ఏదో చేస్తాడు, తెలుగు నుంచి ఇంగ్లీష్కో ఇంకో దానికో. దానిలో రెండు పదాలు పట్టుకుంటారు వీళ్ళు. అది పట్టుకొని అబ్బే ఈ hindu ధర్మం అంతా పనికిమాలిన ధర్మం, దీనిలో ఏమీ లేదు, అందరినీ ఆడవాళ్ళని హింసించారు, శూద్రులనేమో నాశనం చేయమన్నారు, ఇదన్నారు అదన్నారు. ఏమండి, చతుర్వర్ణాలను సృష్టించినటువంటి భగవానుడు పంచమ వర్ణాన్ని సృష్టించానని చెప్పాడు ఎప్పుడన్నా? ఎవడు సృష్టించుకున్నాడు దాన్ని? ఈ అంటరానితనం అనేటువంటిది ఎవడు తయారు చేశాడు? మధ్యలో వచ్చిన విడివిడి జ్ఞానం వాళ్ళు చేశారు. భగవంతుడు నేను చేశానని చెప్పలేదే, వీడు అంటరాని వాడు, వాడిని ముట్టుకోమాకండి అనలేదే ఆయన. దాన్ని నువ్వు తయారు చేసి ఇది తప్పంతా ఎత్తుకుపోయి ఆ దేవుడి మొహాన కొట్టి ఈ దేవుడే పనికిమాలినోడు అంటే ఎట్లా కుదురుతుంది? మనం చేసేటువంటి తప్పులు భగవానుడికి మనము అంటగట్టడం అనేటువంటిది మహాపాపం. కనుక వర్ణాశ్రమ ధర్మం అనేటువంటిది భారతీయ జీవన విధానానికి మూలమైనటువంటిది, పునాది అయినటువంటిది. దాని ఆధారం మీదనే మన సంస్కృతి అంతా కూడా ఆధారపడి ఉంది అని గర్వంగా మనం చెప్పుకోవాలి. కానీ దానిలో ఏమో సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏమీ లేదు. ఇంత అద్భుతమైనటువంటి ఒక విభాజన కేవలం భగవంతుడు తప్ప ఇంకెవరూ చేయలేరు. అది నువ్వు ఏ రకమైన డివిజన్ చేసినా దానిలో తప్పులు ఒప్పులు ఉంటాయి. భగవంతుడు మాత్రమే దీన్ని సరిగ్గా చేయగలడు. కాబట్టి అలాగా ఆయన సృష్టించాడు అని చెప్పి భగవానుడి యొక్క సృష్టిలో ఉండేటువంటి విశేషాలన్నీ కూడా ఆయన చెప్తూ ఉన్నాడు.